ప్రభుత్వాలు మారినా, నాయకత్వాలు కొత్తగా వచ్చినా ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేరడం లేదు. ప్రజాస్వామ్యం వ్యవస్థలో అధికారంలోకి వచ్చిన వారు అధికారాన్ని కమిషన్లకు, తమ వారికి మేలు చేసుకోవడం కోసమే ఉపయోగిస్తున్నారన్న ఆరోపణలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా కోట్ల రూపాయల ఆదాయం సమకూరే మద్యం అమ్మకాల విషయంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు, అధికారుల నిర్లక్ష్యం చూస్తే ఇక్కడ పాలకుల కంటే అస్మదీయులు, కార్పొరేటర్లదే పైచేయిగా కనిపిస్తుంది. కొత్త బ్రాండ్ల కోసం టెండర్లు పిలిచి 6 నెలలు కావస్తున్నా అనుమతులు రాకపోవడం, పాత సప్లయర్లకే అనుకూలంగా వ్యవహరిస్తూ ఉండడం వెనుక భారీ కుట్ర జరుగుతుందని సప్లయర్లు సైతం విమర్శిస్తున్నారు. ఏపీలో వైఫల్యం, మాటలు తప్ప చేతల్లో శూన్యం. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి తప్పులను సరిదిద్దుతామని హామీ ఇచ్చిన అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడు ప్రభుత్వ మాటల్లో పారదర్శకత చూపినా చేతల్లో మాత్రం శూన్యమని విమర్శలు వస్తున్నాయి. కొత్త బ్రాండ్ల కోసం టెండర్లు పిలిచి నెలలు గడుస్తున్న దరఖాస్తులు ఇప్పటికీ అప్రూవల్స్ కోసం పెండింగ్లోనే ఉన్నాయి. టెండర్ కమిటీ ఆమోదం తెలిపినా ఎందుకో ఆ ఫైళ్లు ముందుకు కదలడం లేదనేది ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో లక్షల కేసులు మద్యం అమ్మిన కంపెనీలే ఇప్పుడు కూడా యథావిధిగా వ్యాపారం చేస్తున్నాయి. పార్టీ మారగానే కంపెనీలు పవిత్రమైపోతాయా? అస్మదీయులకు లాభం చేకూరేందుకు కావాలని ఈ ఆలస్యం జరుగుతుందని, ఈ ఆలస్యం వెనుక ముడుపుల బాగోతాలు, ఒత్తిళ్లు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో కూడా కొత్త మద్యం బ్రాండ్ల గురించి కనీసం మాట మాత్రంగానైనా చర్చించకపోవడం చూస్తుంటే ఈ వ్యవహారం వెనుక ఏదో జరుగుతుందనే వాదన వినబడుతుంది. సిట్ విచారణ జరుగుతున్నందువల్లే ఆలస్యం అని అధికారులు చెబుతున్నప్పటికీ అది కేవలం సాకుగా మాత్రమే కనిపిస్తుంది. తెలంగాణలో కొత్త బ్రాండ్లకు షారాగతం. తెలంగాణలో కొత్త బ్రాండ్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించినప్పుడు పరిశ్రమలో పెద్ద ఆశే కనిపించింది. ఏకంగా 604 కొత్త బ్రాండ్లు మార్కెట్లోకి వస్తున్నాయంటూ పత్రికల్లో పతాక శిఖరాల్లో 6 నెలలుగా వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ఎక్సైజ్ ఆఫీస్ దరఖాస్తులు గుట్టలుగా పేరుకుపోయినా వాటిని పరిశీలించే నాదుడు లేదు. ఒక్కో కంపెనీ 20 లక్షల నుంచి 30 లక్షల వరకు టెండర్ ఫీజులు చెల్లించినా ప్రభుత్వం మాత్రం ఆ తర్వాత ముఖం చాటేసింది. దీని వెనక ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఒకరిద్దరు చక్రం తిప్పుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రానికి కోట్ల రూపాయలు రెవెన్యూ నష్టం జరుగుతుంది. గతంలో బీర్ సరఫరాలో సమస్యలు తలెత్తినప్పుడు యునైటెడ్ బెవరేజెస్ లిమిటెడ్ వంటి ప్రముఖ కంపెనీకి 658 కోట్లు, మొత్తం పరిశ్రమకు 3600 కోట్లు బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల సరఫరా ఆగిపోయి ఖజానాకు భారీ నష్టం జరిగింది.
ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది. కొత్త బ్రాండ్లకు అవకాశం ఇవ్వకుండా పాత వారికే అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. కొత్త మద్యం షాపులు టెండర్లకు పిలుస్తున్నా కొత్త బ్రాండ్లకు అనుమతులు ఇచ్చే నాదుడు లేడు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రాజకీయ నాయకులు, అధికారుల స్వార్థ ప్రయోజనాల కోసమే ఈ ఆలస్యం జరుగుతుందని స్పష్టమవుతుంది. ఇది కేవలం చిన్న కంపెనీలకు అన్యాయం చేయడం మాత్రమే కాదు, వినియోగదారులను, రాష్ట్ర ఆదాయాన్ని బలి ఇవ్వడమే. చిన్న కంపెనీలకు ప్రోత్సాహం, మేక్ ఇన్ ఇండియా లాంటి నినాదాలు కేవలం ఎన్నికల ప్రసంగాలకు మాత్రమే పరిమితమయ్యాయా? కొత్త బ్రాండ్లకు మోక్షం కల్పిస్తారా, లేక ఈ ఆటలో ప్రజాధనాన్ని లూటీ చేస్తారా?